కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అది ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశం వ్యవసాయ దారిత దేశం కనుక ప్రభుత్వం రైతులను దృష్టిలో ఉంచుకొని అనేక పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా దేశంలో వ్యవసాయం చేయడానికి ఆర్థిక సాయం లేని రైతులు చాలా మందే ఉన్నారని గుర్తించిన మన ప్రభుత్వం దీంతో పాటుగా పండించేదానికి వ్యవసాయ భూమి కూడా లేని రైతులు ఎందరో ఉన్నారని మన కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారికి ఆర్థిక సాయం కలిగించడానికైతే ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అసలు ఈ పథకం ఏంటి, ఈ పథకం వల్ల రైతులకు ఎలాంటి మంచి చేయబోతున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ముందుగా మన కేంద్ర ప్రభుత్వం వృద్ధాప్యంలో ఉన్న రైతుల సమస్యలను అయితే దృష్టిలో పెట్టుకొని అరవై ఏళ్ళు దాటి దాటిన వారికి కష్టపడకోకుండా సంతోషంగా జీవించాలన్న లక్ష్యంతో భారత ప్రభుత్వం ప్రధానమంత్రి మందన యోజన అయితే అమలు చేయడం జరిగింది. కాబట్టి ఈ పథకం కింద అరవై ఏళ్లు పైబడిన రైతులకు నెలకు మూడు వేల రూపాయల పింఛన్ అయితే అంద అందచేయాలని మన కేంద్ర ప్రభుత్వం ముఖ్య నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇకపోతే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో ఇకపోతే ఈ పథకానికి అప్లై చేసుకున్న రైతులు ముందుగా అరవై ఏళ్ళ పై వరకు ప్రతి నెల యాభై ఐదు రూపాయలు ఈ పథకంలో అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అదే విధంగా ప్రతి ప్రతి పథకం కింద ప్రభుత్వంతో పాటు యాభై ఐదు రూపాయలు కూడా డిపాజిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మొత్తం కలిపి ప్రతి నెల నూట పది రూపాయలు అయితే జమ కావడం వల్ల అరవై ఏళ్ళు పూర్తి అయిన తర్వాత రైతులకు నెలకు మూడు వేల రూపాయలను అయితే పెన్షన్ గా ఇవ్వబోతుందండి మన కేంద్ర ప్రభుత్వం. దీనికి కావాల్సిన పత్రాలు వచ్చేసి Aadhaar card, vote card, bank book, mobile number, ఇంకా పోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉంటే మీరు ఈ పథకానికి అయితే అర్హులుగా ఉంటారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి ఎల్పిజి సిలిండర్ అయితే ఎవరెవరు వాడుతున్నారో వాళ్ళకి కొత్త గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే ఉపశమనం కలిగించే విషయం ఏంటంటే ముందుగా ఇళ్లల్లో వాడుకునే ఎల్పిజి సిలిండర్లను మాత్రం స్థిరంగా ఉంచారు కాబట్టి అది కూడా పెంచి ఉంటే ప్రజలు చాలా ఇబ్బంది పడేవారని. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితుల్లో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఉల్లి, టమోటా, అల్లం, వెల్లుల్లి ఇలా ప్రతిదీ భారీగా పెరిగిపోయాయి కనుక ప్రజలు ఇప్పటికే చాలా నిరాశగా అయితే ఎదురు చూడడం జరుగుతుంది. మరోవైపు ఏపీలో ఏపీ ప్రభుత్వం అయితే మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని హామీ కూడా ఇచ్చినా ఇంకా వాటిని అమలు చేయలేదని అయితే ఈ వారంలో వినాయక చవితి సందర్భంగా కనీసం పండుగ సందర్భంగానైనా ముందుగా ఒక ఉచిత సిలిండర్ ఇస్తే బాగుంటుందని ప్రజలైతే ఎంతో ఆసక్తిగా ఎదురు చూడడం కూడా జరుగుతుంది. ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం సంబంధించి ఐదు వందల రూపాయలకైతే ఎల్పిజి సిలిండర్ ని ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ లో అయితే నాలుగు వందల యాభై రూపాయలకి సిలిండర్ ని కూడా అందిస్తున్నామని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఏపీ ప్రజలు కూడా మూడు ఉచిత సిలిండర్లు ఎప్పుడు ప్రకటిస్తారా అని ఎదురు చూడడం జరుగుతుంది. అంతేకాకుండా వంట గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గుతాయని ప్రతి నెల ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరగడం, దాంతో వినియోగదారులు అందరూ సంతోషంగా ఎదురు చూడడం, మళ్ళీ ఒకటో తేదీ రాగానే షాకింగ్ న్యూస్ అయితే తెలుస్తుంది కదా. సో ఎల్పిజి సిలిండర్లు పెరుగుతున్నాయి అనేది అయితే ఎంత వాస్తవమో, ఇళ్లలో వాడే ఎల్పిజి సిలిండర్లు అయితే అదే రేటుకు ఉండడం మనం సంతోషకరమైన వార్తనే చెప్పుకోవచ్చు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.